నమస్తే, నేను మీ Kalaratna Mallam Ramesh, senior journalist. ప్రస్తుతం ట్రెండ్, బాగా ట్రెండింగ్ న్యూసు అందరికీ తెలుసు, పాస్టర్ ప్రవీణ్ మరణం. సరే, క్రైస్తవ పాస్టర్లు, క్రైస్తవ వర్గాల వారేమో దాన్ని హత్య అంటున్నారు. పోలీస్ వర్గాల వారు కానీ, చూసిన వారికి కానీ, వాస్తవాలు గమనించిన వారికి కానీ అది రోడ్డు ప్రమాదం లాగానో, ఆయన స్లిప్ అయి పడిపోవటం వలనో, అక్కడ బండలు ఉండటం వల్ల, లో చిన్నపాటి లోయలాగా గుంటలా ఉండటం వల్ల చనిపోయాడు అనేది తెలుస్తుంది. అది హత్య అనడానికి ఎక్కడ ఆస్కారం లేదు. కానీ భారీ సంచలనం. అంటే ఈ పాస్టర్ల యొక్క నిర్వాహకం ఏం జరిగిందంటే, ప్రవీణ్ అనే పాస్టరు చనిపోయినందుకు సానుభూతి వ్యక్తం చేసి కుటుంబానికి చేదోడు వాదోడు ఉండి సహాయం చేసి ఆ దిశగా ఉండటం కంటే, ఆ దిశగా మాట్లాడటం కంటే భారీగా విమర్శలు, మతానికి సంబంధించిన అంశాలు ఈ సమయంలో అదొక సంఘటన. నిజంగా హత్య జరిగితే ఎవరు ఊరుకోరు. హత్య జరిగిందంటేనే అక్కడ ఏం అవకాశం కనిపించట్లేదు. వీళ్ళ హడావుడి చూసి ఇక జనంలో అపోహలు కూడా వస్తుంటాయి, దెబ్బలు తగిలాయట, అదట ఇదట అని. అక్కడ ఏంటంటే ఒకవేళ మోటార్ సైకిల్ పైనుంచి కింద పడిపోయినా కూడా దెబ్బలు తగులుతాయి. ఇక్కడ ఇది హత్య లేదా ప్రమాదమా అనేది పక్కన పెడితే, ఎందుకంటే మరణం వాస్తవం అని వీరు ఉవ్వెత్తున గొడవ చేయటం, అది హిందూ వర్గాల వారి హత్య చేయించారని అర్థం వచ్చే విధంగా భారీగా విమర్శలు చేయటం, దుర్భాషలాడటం, ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోవటం, ఆరోపణలు చేయటం, ఆ మధ్యలో కూటమి ప్రభుత్వం మీద, పవన్ కళ్యాణ్ మీద, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ మీద కూడా కొంచెం ప్రస్తావన తేవటం, కొద్దిగా బీజేపీ ప్రస్తావన, ఎక్కువగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయటం, ఇది ఇదా పాస్టర్లు అంటే శాంతి కాముకులు, క్రైస్తవ మతం అంటే శాంతి మతం. క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు చాలా చోట్ల కలిసి ఉన్నారు. చాలామంది పాస్టర్ల నిర్వాహకం వల్ల డిస్ డిస్ప్యూట్స్ వచ్చాయి. హిందూ వర్గాల్లో కూడా యూట్యూబ్ నడుపుతూ రాధా మనోహర్ దాసు, తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళందరూ కూడా వీళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, కానీ వాళ్ళెవరు పాస్టర్లు, వాళ్ళు పూజారులు కాదు. పూజారులు హిందువులో వర్గాల పూజారులు ఏంటో క్రిస్టియన్లో పాస్టర్లది. పాస్టర్లు ఏం చేయాలండి? చర్చిల్లో ప్రార్థనలు చేయించాలి, మంచి విషయాలు చెప్పాలి, మతానికి సంబంధించిన అంశాలు చెప్పాలి. పాస్టర్లు వీడియోలలో మైకుల ముందు నిలబడి దుర్భాషలాడటం, అరే ఒరే అనటం, ఆరోపణలు చేయటం, విమర్శించటం, వేరే దేవుళ్ళని విమర్శించటం. అసలు బైబిల్ ఏముందంటే బైబిల్లో ఉన్నదే చెప్ప.
బైబిల్లో చెప్ప బైబిల్లో లేని అంశాలన్నీ తీసుకొచ్చి వేరే మతం దేవుళ్ళని అక్కడ పెట్టి విమర్శించడం అనేది చాలా కాలం జరుగుతుంది. హిందూ వర్గాలు కూడా జరుగుతుంది, కానీ వాళ్ళు పూజారులు కాదు, వాళ్ళు యూట్యూబ్ నడుపుకునేవాళ్ళు. ఆ కుమార్ కావచ్చు, లేకపోతే కొన్ని పేర్లు అసలు ప్రస్తావన రావట్లేదు. ఎందుకంటే స్వతహాగా అవన్నీ పెద్ద వాళ్ళ మైలేజ్ కోసం, వాళ్ళ ప్రచారం కోసం కూడా చేసుకోవచ్చు వీళ్ళని వాళ్ళు, వాళ్ళని వీళ్ళు. కానీ ఇక్కడ పాస్టర్ల పాత్ర ఏంటంటే తప్పని మత కార్యక్రమం మాత్రమే చర్చి వరకే ఉండాలి, పరిమితంగా ఉండాలి. వాళ్ళు రోడ్డు మీద పడి అల్లరి చేయటం అనేది ఒకటి అయితే, పాస్టర్ ప్రవీణ్ మృతి అనేది, ఆ పాస్టర్ ప్రవీణ్ కూడా తక్కువడేం కాదు, ఆయన కూడా చాలా చాలా మాట్లాడాడట. ఆయన హిందూ మతాన్ని ముస్లిం మతాన్ని ఏకదాటిగా విమర్శించారు. విమర్శించినప్పుడు ముస్లిం సంబంధించిన వర్గాల వారు కూడా ఈయనకు హెచ్చరించారు. హెచ్చరించాక ఈయన తర్వాత కొంచెం అపాలజీ చెప్పిండు అని కూడా అన్నారు. నేను నేనేం చూడలేదు, ఇప్పుడు కొత్తగా వచ్చే వీడియోలో వింటున్న సంఘటన. మరి ప్రమాదం జరిగి నాకు ప్రమాదం జరుగుతుంది అని కూడా పెట్టాడు, ముస్లిం వర్గాలని కొంచెం టార్గెట్ చేసి మాట్లాడాడు కాబట్టి. తీరా ఈయన చనిపోయిన తర్వాత వీళ్ళందరూ గుమిగూడి, ఏ ముస్లింలు రంజాన్ పండుగ కాబట్టి చంపరు, రంజాన్ పండుగ కాబట్టి చంపుతారా అని వీళ్ళు మాట్లాడటం, హిందువులు చంపారు, హిందువులకు ఉగాది పండుగ ఉంది కదా, వీళ్ళేం చంపుతారు, అని హిందువులు ఎవరు చంపుతారు, రాధా మనోహర్ దాస్ మర్డర్ చేస్తాడా? ఇక్కడ ఏంటంటే విషయాన్ని పక్కకు నెట్టి రాజకీయాలు మాట్లాడి, తర్వాత ప్రచారం కోసం కొంత, మైలేజ్ కోసం కొంత, ఫోకస్ కావటానికి కొంత, వీళ్ళ మాటలు ఎక్కడ కూడా ఈ పాస్టర్ ప్రవీణ్ పట్ల సానుభూతి కంటే ఈ బురద జల్లుడు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కాబట్టి మా ప్రభుత్వం పోయింది అనేది భావన కొంత, విదేశీ నిధుల కోసం ఇదంతా కంటే ఇక్కడ పాస్టర్ని చంపారండి మతోన్మాదులు, మరి విదేశీ నిధుల కోసం ఈ విధంగా అపోహలు కలిగించి ఇండియాలో మరి క్రైస్తవ మతాన్ని అణగదీ అణగదొక్కుతున్నారు అని ఇట్లా ప్రచారం చేయడం కోసం. వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎవరండి? క్రైస్తవుడు. ఆయన చంపింది ఎవరు? చంపించింది ఎవరు? అప్పుడు ఎవరు గొడవ చేయలే వీళ్ళు. దళిత డాక్టర్ సుధాకర్ గారు గట్టిగా మాస్కులు అడిగినందుకు ఏం చేశారు? గుండు కొట్టించి రోడ్డుని ఏడ్చుకుంటూ వెళ్ళి హాస్పిటల్ పడేసి పిచ్చోడు అని చెప్పి చనిపోయేదాకా తెచ్చారు. చనిపోయింది ఆయన. అప్పుడు వీళ్ళెవరు మాట్లాడలే. దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేశారు శవాన్ని. అప్పుడు ఎవరు మాట్లాడలే వీళ్ళు. ఇప్పుడు మాత్రం ఉవ్వెత్తున లేచి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయటం. ఇక్కడ నేను మాట్లాడే మాటలు పవన్ కళ్యాణ్కి అనుకూలమో లేకపోతే వేరే వారికి వ్యతిరేకమని కాదు, కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఆ రోజు ఆ సుధాకర్ గారిని చంపినప్పుడు వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు? ఆయన కూడా దళిత సామాజిక వర్గానికి క్రైస్తవ అనుకూల వర్గమే. అంటే చంపిన వారు కానీ చంపించిన వారు కానీ తమ వాళ్ళు అయితే తమకు అనుకూలంగా ఉంటే ఏం మాట్లాడరా? ఇప్పుడు చని ఇది మర్డర్ అని కాకపోయినా, మర్డర్ అనేది నిర్ధారణ జరగకపోయినా, మర్డర్ అంటానికి ఆధారం లేకపోయినా కూడా హత్య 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 అని గొడవ చేసి ఈ విధంగా ప్రచారం చేసుకొని సులాభం కోసం ప్రచారం చేసుకుంటారు. క్రిస్టియన్స్ను హిందువులు కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, కలిసి ఉంటున్నారు, వివిధ వ్యాపారాల్లో భాగస్వాములు ఉన్నారు, వివిధ వర్క్స్లో కలిసి పని చేసుకుంటున్నారు. వాళ్ళని అలా కలిసి ఉండనియండి. అంతేగాని ఊరికే ఈ ఈ భావన లేపటం వల్ల ఏమవుతుందంటే నిజంగానే వ్యతిరేకత వస్తుంది. అంటే వీళ్ళ ఉద్దేశం కూడా అదే, క్రిస్టియన్లు హిందువులు కలిసి ఉండకూడదు అనేది పాస్టర్ల భావన. హిందూ వర్గాల్లో చెప్పాక హిందూ వర్గాల్లో కొద్దిమందే ఉన్నారు. ఆ కొద్దిమంది ఉన్నారు కాబట్టి ఐదారుగురు పది మంది మించరు యూట్యూబర్లు. వీళ్ళే ఇక మా సాధారణ హిందువులు అందరూ ఫ్రెండ్స్ లాగా. మరి ప్రమాదం జరిగి నాకు ప్రమాదం జరుగుతుంది అని కూడా పెట్టాడు, ముస్లిం వర్గాలని కొంచెం టార్గెట్ చేసి మాట్లాడాడు కాబట్టి. తీరా ఈయన చనిపోయిన తర్వాత వీళ్ళందరూ గుమిగూడి, ఏ ముస్లింలు రంజాన్ పండుగ కాబట్టి చంపరు, రంజాన్ పండుగ కాబట్టి చంపుతారా అని వీళ్ళు మాట్లాడటం. హిందువులు చంపారు, హిందువులకు ఉగాది పండుగ ఉంది కదా, వీళ్ళు ఏం చంపుతారు? అయినా హిందువులు ఎవరు చంపుతారు? రాధా మనోహర్ దాస్ మర్డర్ చేస్తాడా? ఇక్కడ ఏంటంటే విషయాన్ని పక్కకు నెట్టి రాజకీయాలు మాట్లాడి తర్వాత ప్రచారం కోసం కొంత, మైలేజ్ కోసం కొంత, ఫోకస్ కావటానికి కొంత, వీళ్ళ మాటలు ఎక్కడ కూడా ఈ పాస్టర్ ప్రవీణ్ పట్ల సానుభూతి కంటే ఈ బురదజల్లుడు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కాబట్టి మా ప్రభుత్వం పోయింది అనేది భావన కొంత, విదేశీ నిధుల కోసం ఇదంతా కంటే ఇక్కడ పాస్టర్ని చంపారండి మతోన్మాదులు, మరి విదేశీ నిధుల కోసం ఈ విధంగా అపోహలు కలిగించి ఇండియాలో మరి క్రైస్తవ మతాన్ని అణగదీ అణగదొక్కుతున్నారు అని ఇట్లా ప్రచారం చేయడం కోసం. వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎవరండి? క్రైస్తవుడు. ఆయన చంపింది ఎవరు? చంపించింది ఎవరు? అప్పుడు ఎవరు గొడవ చేయలే వీళ్ళు. దళిత డాక్టర్ సుధాకర్ గారు గట్టిగా మాస్కులు అడిగినందుకు ఏం చేశారు? గుండు కొట్టి రోడ్డుని ఏడ్చుకుంటూ వెళ్ళి హాస్పిటల్ పడేసి పిచ్చోడు అని చెప్పి చనిపోయేదాకా తెచ్చారు. చనిపోయింది ఆయన. అప్పుడు వీళ్ళెవరు మాట్లాడలే. దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేశారు శవాన్ని. అప్పుడు ఎవరు మాట్లాడలే వీళ్ళు. ఇప్పుడు మాత్రం ఉవ్వెత్తున లేచి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయటం. ఇక్కడ నేను మాట్లాడే మాటలు పవన్ కళ్యాణ్కి అనుకూలమో లేకపోతే వేరే వారికి వ్యతిరేకమని కాదు, కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఆ రోజు ఆ సుధాకర్ గారిని చంపినప్పుడు వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు? ఆయన కూడా దళిత సామాజిక వర్గానికి క్రైస్తవ అనుకూల వర్గమే. అంటే చంపిన వారు కానీ చంపించిన వారు కానీ తమ వాళ్ళు అయితే తమకు అనుకూలంగా ఉంటే ఏం మాట్లాడరా? ఇప్పుడు చని ఇది మర్డర్ అని కాకపోయినా, మర్డర్ అనేది నిర్ధారణ జరగకపోయినా, మర్డర్ అంటానికి ఆధారం లేకపోయినా కూడా హత్య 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 అని గొడవ చేసి ఈ విధంగా ప్రచారం చేసుకొని సులాభం కోసం ప్రచారం చేసుకుని. క్రిస్టియన్స్ను హిందువులు కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, కలిసి ఉంటున్నారు, వివిధ వ్యాపారాల్లో భాగస్వాములు ఉన్నారు, వివిధ వర్క్స్లో కలిసి పని చేసుకుంటున్నారు. వాళ్ళని అలా కలిసి ఉండనియండి.
అంతేగాని ఊరికే ఈ ఈ భావన లేపటం వల్ల ఏమవుతుందంటే నిజంగానే వ్యతిరేకత వస్తుంది. అంటే వీళ్ళ ఉద్దేశం కూడా అదే, క్రిస్టియన్లు హిందువులు కలిసి ఉండకూడదు అనేది పాస్టర్ల భావన. హిందూ వర్గాల్లో చెప్పాక హిందూ వర్గాల్లో కొద్దిమంది ఉన్నారు. ఆ కొద్దిమంది ఉన్నారు కాబట్టి ఐదారుగురు పది మంది మించరు యూట్యూబర్లు. వీళ్ళే ఇక మా సాధారణ హిందువులు అందరూ ఫ్రెండ్స్ లాగా ఉంటారు, వాళ్ళు పట్టించుకోరు అసలు. సాధారణ హిందువులు ఎప్పుడు ఈ మత గొడవలు జోలికి వచ్చి అవి వ్యతిరేకంగా పెట్టి అంత బీభత్సంగా చెయ్యరు. అలా కలిసి ఉండే రాదండి. వీళ్ళు మాత్రం పాస్టర్లు గుంపులు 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 గుంపులు. ప్రవీణ్ గారు చనిపోవడం చాలా బాధాకరం. ఎట్లా చనిపోయింది? ఒకవేళ నిజంగా హత్య చేస్తే దారుణంగా శిక్షించాలో చేసిన వాడిని. అక్కడ హత్యలాగా లేదు అది. పోనీ చేస్తే ఎవరు చేశారు మీరే డిసైడ్ చేస్తారా? వాళ్ళు చేయరు వీళ్ళు చేస్తారా మీరే డిసైడ్ చేయటం అది చాలా కరెక్ట్ కాదు. అది అన్ని మతాల వారు కలిసి ఉండే విధంగా మతానికి సంబంధించిన పెద్దలు గురువులు వ్యవహరించాలి. హిందూ మతాలు కూడా గురువులు ఉన్నారు, ఎవరు స్వామీజీలు ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడు ఇట్లా రెచ్చగొట్టి మైకుల ముందు వచ్చి వేరే మతాన్ని తిట్టడం లేదు. ఎవరో ఒకరిద్దరు ఉండొచ్చు, కానీ అందరు ఇదే పనిగా లేరు. వాళ్ళు వాళ్ళ భావం చెప్తారు, రాముడి గురించో శివుడి గురించో చెప్పిన హిందువులు వినేటోళ్ళు లేరు. హిందువులకు మత ఫీలింగ్ తక్కువ, సాధారణ హిందువులకు నేను చెప్పేది. వీళ్ళ సంఘాలు ఉన్నాయి, మరి రాజకీయ పార్టీ అనుబంధ సంస్థలు ఉన్నాయి, వాళ్ళకు ఉండొచ్చు. సాధారణంగా ఉండే హిందువులకు మత ఫీలింగ్ తక్కువ. బయట కలిసి ఉంటున్నారు, కలిసి పని చేస్తున్నారు, కలిసి తింటున్నారు, కలిసి ఫ్రెండ్స్ తిరుగుతున్నారు, ఒరే ఒరే అనుకుంటున్నారు అన్ని మతాల వాళ్ళు. అట్లా ఉండనివ్వండి వాళ్ళని. ఎందుకు ఈ పాస్టర్లు చేసినటువంటి పని వల్ల ఒక అపోహ క్రియేట్ అయ్యి, నిజంగానే అపోహ. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా త్వరలో వస్తుంది. కే పాల్ గారు అంటున్నారు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు దాచిపెట్టారు? దాచిపెట్టడం కాదండి, పోస్ట్ మార్టం రిపోర్టు దానికి ఒక టైము సిస్టమ్ ఎగ్జామిన్ చేయటం, డిస్కస్ చేయటం ఉంటుంది పద్ధతి, అది వస్తుంది. ఎందుకని ఆయన చనిపోవడం చాలా బాధాకరం, దురదృష్టం. దీన్ని దుర్వినియోగం చేసుకుని ఎవరికి వాళ్ళు స్వలాభం కోసం, స్వప్రచారం కోసం జనాన్ని పక్కదోవ పట్టి మాకండి. హిందువుల్ని క్రిస్టియన్స్ని కలిసి ఉండనియండి దయచేసి. మీ ఫారిన్ ఫండ్స్ కోసం ఇలా లొల్లి చేయమాకండి. ముస్లిమ్స్ అయినా సరే ఎవరైనా సరే అన్ని మతాలను కలిసి ఉండాలి. కలిసి ఉండటానికి ఏం చేయాలి? ఆ మత పెద్దలు అది చేయరాదండి. అలా చేయకుండా ఊరికే ఒకటే హిందూ మతమే వ్యతిరేకత వ్యతిరేకత చేసేసరికి ఏమవుతుందంటే నిజంగా హిందూ హిందూ వర్గాల్లో ఒక ఫీలింగ్స్ వస్తాయి. అరే ఎప్పుడు మా వెంట పడతారని చెప్పి వాళ్ళ ఫీలింగ్స్ వచ్చి నిజంగానే వాళ్ళు వ్యతిరేకంగా మారుతారు. ఆ వాతావరణం రానివ్వకండి. కలిసి ఉండటానికి అన్ని మతాల వారు దోహదపడాలి. వీడియోల్లో కూడా ఏ మతం వారైనా సరే ఎక్కువగా ఎదుటి మతం వారిని విమర్శించకూడదు. ఒకవేళ ఎవరైనా విమర్శిస్తే దాని కౌంటర్ వాళ్ళు విమర్శిస్తారు.
అలా లేకుండా ఉండాలి. అదేవిధంగా పాస్టర్ ప్రవీణ్ ఆయన మృతి అనేది నిజంగా హత్య అయితే మాత్రం కఠినంగా శిక్షించాల్సిందే. హత్య కాకుండా అది సాధారణ రోడ్డు యాక్సిడెంట్ లాగానో అతను పడిపోయి చనిపోవటం, హార్ట్ ఫెయిల్యూర్ కావటం, అలాంటిదైతే మాత్రం అందరూ మర్చిపోయి ప్రశాంతంగా హ్యాపీగా అందరూ కలిసి వాతావరణంలోకి రావాలి. అది హత్య అనే నిర్ నిర్ధారణ జరగాలి. లేని పక్షాన ఊరుకోము, గొడవ చేస్తాను వా మాటలు కూడా వినపడ్డాయి. అవి కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రిపోర్ట్ని బట్టి, రిపోర్ట్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రకారం ఎస్పీ ఏం చెప్పారు, పోలీస్ ఆఫీసరు వారికి అనుకూలంగా ఉన్న వాళ్ళనే పెట్టాం పోస్ట్ మార్టం అని కూడా చెప్పారు కదండి. కాబట్టి అనుకూలంగా ఉన్న డాక్టర్లు తప్పు నివేదిక ఇవ్వడానికి అవకాశం లేదు. కాబట్టి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత శాంతించడంతో పాటు అందరూ కలిసిమెలిసి ఉండే, శాంతించడం అంటే ఇప్పటికీ శాంతియుత వాతావరణం వచ్చేస్తుంది, కానీ కలిసి ఉండే వాతావరణాన్ని తీసుకురావాలి. మీడియా వాళ్ళు కూడా పని కట్టుకొని ఇంటర్వ్యూలు ఇచ్చి పని కట్టుకొని ఇది హత్య హత్య అని వ్యతిరేకంగా, ఇది వాళ్ళ మైలేజ్ కోసం. మళ్ళీ ఈ మీడియా వాళ్ళు కూడా హిందువులే, ఈ మీడియా వాళ్ళు వాళ్ళ మైలేజ్ కోసం వాళ్ళు రెచ్చగొట్టేటట్టు ప్రచారం చేయటం, ఇది సా యూట్యూబ్లు ఉంటాయి కదా, యూట్యూబ్లు కావచ్చు, కొన్ని సామాజిక మాధ్యమాలు, ఇతర మాధ్యమాలు, అవి బాగుండదండి. అందరూ కలిసిమెలిసి ఉండే వాతావరణం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.